ఆన్లైన్ చూసే ఉంటారు. తెలంగాణ మరియు కర్ణాటక రైతులు మాత్రం పత్తి పంటను అనేది జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే ఏ చిన్న ఇప్పుడు సమస్య అనేది మనకు పచ్చదోమ కానీ, నల్లి కానీ, పేను బంక కానీ, ఏదైనా ముడత కానీ ఏదైనా సరే కొద్దిగా ఉన్నప్పుడే మీరు తొందరగా మందులు పిచికారి చేసుకోండి. పం పత్తి పంటను జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మనకు ఈ తెలంగాణ కర్ణాటక సరౌండింగ్స్లో కొద్దిగా మహారాష్ట్ర టచ్ చేసుకొని మనకు వర్షాలు అయితే బాగా పడినవి. పత్తి పంట కూడా చాలా చక్కగా మంచిగా అయితే ఉండడం అయితే జరిగింది. నాకు ఎందుకంటే ఈ వీడియో ఎందుకంటే మనకు ఆంధ్ర సైడ్ ఉన్న రైతులను మనం ఫోన్ చేసి అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. అక్కడ వాళ్ళ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది. ఇంకా కొన్ని రోజులు అయితే చూసి పత్తి పంటను తీసేద్దామా పెట్టుకుందామా అనే ఉద్దేశంలో అయితే ఉన్నారు. ఎందుకంటే పెట్టినా ఇంకా చాలామంది కొంతమంది రైతులు మొలకలు ఇంకా మొలవలేదు. ఇంకొకటి కొంతమంది పెట్టిన రైతులు అరవై రోజులైన పంట గింతే ఉండి అది ఇక చావు బతుకుల మాట అల్లాడుతుంది. ఎందుకంటే వర్షాలు ఎక్కువ లేవు అక్కడ. వర్షాలు లేనందుకు చాలామంది రైతులు పత్తి పంట చాలా ఇబ్బందిగా ఉంది. మీకు ఇమేజ్లో కూడా ఫోటోలో కూడా చూపిస్తాను చూడండి. ఎందుకంటే కర్ ఈ ఆడ ఆదోని కానీ కర్నూలు కానీ ఈ సరౌండింగ్స్లో చాలా పెద్ద మార్కెట్ అది కాటన్కి. కాబట్టి అదే మార్కెట్ కో లేదు కాబట్టి ఈ సంవత్సరం చాలా ఇబ్బంది అయితే పడతా ఉన్నారు వర్షాలు లేక. మనకు వర్షాలకైతే దాదాపు కొన్ని పదిహేను రోజుల నుంచి కంటిన్యూగా మనకు పెద్ద భారీ మొత్తంలో చెరువులు నింపడానికి చెరువులు నింపే వర్షాలు లేనప్పటికీ మనకు పత్తి పంటకు తెలంగాణ తెలంగాణ ప్రజలకు తెలంగాణ రైతులకు మనకు వర్షాలు చెరువులు నింపే వర్షాలు లేనప్పటికీ భారీ అతిపెద్ద భారీ వర్షాలు లేనప్పటికీ పత్తి పంటకు అనుకూలంగా వర్షాలు అయితే పడ్డావి. అంటే మనకు పదిహేను రోజులు కంటిన్యూగా వర్షాలు వర్షాలు పడినప్పటికీ మనకు మొలకలు మొలకలు విత్తనాలు పెట్టినప్పటి నుంచి కంటిన్యూగా రోజు ఒక రోజు తప్పించి ఒక రోజు, రెండు రోజులకు తప్పించి ఒక రోజు ఒక రోజు కంటిన్యూగా వర్షాలు పడ్డాయి. ఈ సంవత్సరం చాలా చక్కగా తెలంగాణ ప్రాంతంలో పత్తి అయితే బాగా మొలవడం, పత్తి విత్తనాలు అయితే బాగా మొలవడం అయితే జరిగింది. అలాగే మనం ఒక బోరున్న రైతు ఏ విధంగా అయితే పత్తి పంటకు నీళ్ళు ఇస్తాడో ఆ విధంగా ఆ వర్షాలు అయితే పడ్డాయి. కాబట్టి పత్తి పంట అనేది వర్ష తెలంగాణలో చాలా మంచిగా ఉంది. కాబట్టి రైతులు పత్తి ఉన్న రైతులు మంచిగా మెయింటెనెన్స్ చేసుకోండి, సమయ సరైన సమయానికి మందులు కొట్టుకోండి. ఎందుకంటే నాకు తెలిసి చాలా ఏరియాలో మనకి ఆంధ్రానే కాదు చాలా ఏరియాలో కూడా మనకు ఈ మహారాష్ట్ర కానీ చాలా ఏరియాలో అలాంటి ఏరియాలో కూడా మంచిగానే ఉన్నాయి. ఒక ఒక తెలంగాణ ఒకటి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లోనే కొద్దిగా ఇబ్బందిగా ఉంది. కాబట్టి పత్తి ధరలు నాకు తెలిసి నా అంచనా ప్రకారం అయితే పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా పత్తిని సస్యరక్ష సమ సమస్యలు సరైన సమయంలో మందులు మంచిగా కొట్టుకోండి, మంచిగా చూసుకోండి. ఎందుకంటే నేను మనకు మన allclear అనే మందు నాకు మనందరికీ తెలుసు. పత్తి పంటలో వచ్చేసి పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, నల్లి ఈ ఈ allclear మందును చాలా పోయిన సంవత్సరం నేను మనకు ఈ ఆదోని కానీ ఎమ్మిగనూరు కానీ ఈ ఆంధ్ర సైడ్ ఎక్కువ మొత్తంలో ఇవ్వడం అయితే జరిగింది. చాలామంది రైతులు అక్కడి నుంచి తీసుకున్నారు. ఈ సంవత్సరం అన్న ఎందుకు ఆర్డర్స్ లేవు అన్న, ఎందుకు వేరే మందు కొడుతున్నారా లేదా అని కాల్ చేసినప్పుడు అన్న లేదన్న పరిస్థితి ఇక్కడ ఏం లేదు, వర్షాలు లేవు, పంట మొత్తం ఎర్రగైపోయింది, కలుపు తీసినా అసలు మాకు పనే లేదు, పంట పెట్టుకోవాలా తీసుకోవాలా తీయాలా అనే ఉద్దేశంలో ఉన్నారు చాలామంది రైతులు అని చాలామంది ఫొటోస్ అయితే పెడతా ఉన్నారు. ఇది పరిస్థితి. మనకు దేవుని దయ ఉంచి మన తెలంగాణ ప్రజలకు కర్ణాటక కానీ కర్ణాటక ప్రాంతాలు కూడా చాలా మంచిగా ఉన్నాయి, బాగా అయితే ఉంది. కాబట్టి రైతులు పత్తి పంటను అనేది మంచిగా చూసుకోండి, మంచిగా సరైన సమయంలో మందులు కొట్టుకోండి. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో మళ్ళీ మళ్ళీ చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ అయితే కొట్టండి.